అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో వాడవాడ ఘనంగా తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. జెండాను ఆవిష్కరించి కేక్ కోసి కార్యకర్తలకు పంచిపెట్టిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి తీరు ఆగమ్య గోచరం. సూపరింటెండెంట్ పనితీరుపై అసహనం వ్యక్తం చేస్తున్న ప్రజా సంఘాలు. తీరు మారకపోతే నిరసనలు తప్పవని హెచ్చరిక. ఎజెండా కాపీలను చింపేసి నేలపై కూర్చొని నిరసన తెలిపిన వైసీపీ కౌన్సిలర్స్. వైసీపీలో ముదురుతున్న విభేదాలు. అభివృద్ధి కార్యక్రమాల కేటాయింపులో వివక్ష తగదన్న ఓ వర్గం కౌన్సిలర్లు.
డీటెయిల్స్ చూస్తే తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మదనపల్లిలో శనివారం ఘనంగా నిర్వహించారు. నిమ్మనపల్లి సర్కిల్లో హెరిటేజ్ రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొని జెండాను ఆవిష్కరించి కేక్ కోశారు.
స్థానిక కమ్మవీధి సర్కిల్ నందు రాటకొండ మధుబాబు మరియు ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొని జెండాను ఆవిష్కరించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద కౌన్సిలర్ తులసి రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొని జెండాను ఆవిష్కరించి కేక్ కోసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఎన్టీఆర్ సర్కిల్లో తెలుగుదేశం నాయకులు జేసీబీ వేణు, రామకృష్ణ, పద్మావతమ్మ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని కేక్ కోసి సంబరాలు నిర్వహించారు. మార్కెట్ కమిటీ వద్ద తోటవీర క్షత్రియ సంఘం నాయకులు నీలకంఠ, మోడెం సిద్దప్ప, పురుషోత్తం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని కేక్ కోసి అన్నదానం నిర్వహించారు. బాబు కాలనీ రోడ్డు నందు తెలుగుదేశం నాయకులు శ్రీనివాస్ నాయుడు, రెడ్డి రాయల్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. స్థానిక చౌడేశ్వరి సర్కిల్ వద్ద డాన్స్ రెడ్డి మల్లికార్జున నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. కొండామరిపల్లి పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. జన్మభూమి కాలనీ పుంగనూరు రోడ్డు నందు జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా జెండాను ఆవిష్కరించి కేక్ కోసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు నలభై మూడు సంవత్సరాల క్రితం తెలుగువారి ఆత్మగౌరవం నిలిపేందుకు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఆయన ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తూ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళల రాష్ట్రాన్ని అభివృద్ధి పదాలను నడిపిస్తున్నారని అన్నారు. పోటీ సభ్యతలతో ప్రపంచంలోని చరిత్ర సృష్టించిన తెలుగుదేశం పార్టీలో పనిచేయడం మన అందరికీ గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చేతులు కదిలించు.
నలభై మూడవ మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భమున ఎక్కడ చూస్తే పండగ వాతావరణం ఉంది. ఇది ఈ పార్టీ ఏదైతే ఉందో మా పార్టీ పేద బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈరోజు ప్రభుత్వం ఉంది, ప్రజాస్వామ్యం ఉన్న ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఏమైనా చిన్న తప్పులు ఏమైనా ఉన్నాయా ప్రతిరోజు క్షుణ్ణంగా పరిశీలించి ఏ రోజుకి ఆ రోజు పాలన దక్షతకు ఇంకా చురుగ్గా మెరుగ్గా ప్రజలకు అందుకునేటట్టుగా చేస్తున్న చరిత్ర. ఈరోజు చెప్పేవాళ్ళు మాటలకు మాత్రమే పరిమితం ఉన్నారు. కాకపోతే పార్టీ మాత్రం, పార్టీలో ఉన్న నాయకులు మాత్రం ఒకే ఒక్క మాట పైన ఉండాలి. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల పార్టీ తెలుగుదేశం పార్టీ, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆ బాధ్యతగా ఈరోజు నడుస్తున్నారు, ముందర కూడా అట్లే నడుస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇదే కాకుండా ప్రతి కార్యకర్త, ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళనే ఈరోజు మైనార్టీలు, వీళ్ళే ఈ పార్టీకి ఏమి వెన్నముక్క, వీళ్ళే ఈ పార్టీ కోసం సర్వస్వం. మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భమున మా నాయకులు అందరూ వీళ్ళే పార్టీకి సర్వస్వం. వీళ్ళందరి ఆధ్వర్యంలో మనమందరం జరుపుకుంటూ మరొక్కసారి తెలుగుదేశం పార్టీ ఐక్యతకు ఈరోజు ఈ సందర్భంలో చాటుతున్నాం. ఎక్కడ కూడా కానీ తెలుగుదేశం నిజమైన కార్యకర్తకు ఆయన అవసరాలకు వాళ్ళ వన్నంటూ ఉంటామని చెప్పి ప్రతి నాయకులు ప్రతిజ్ఞ చేస్తున్నారు. వీళ్ళే సర్వస్వం. దీనికి ఆదర్శంగా తీసుకొని రేపు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే ఈరోజు ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది, అది దానికి నిదర్శనం ఇక్కడున్న పార్టీ నాయకుల ఐక్యత. దానికి మన రామకృష్ణన్న గారు, తులసమ్మ, ఇంకా అదే కాకుండా సుమంత్, ఇంకా చాలా మంది బాబు నాయుడు గారు, ఇంకా వీళ్ళందరి ఆధ్వర్యంలో నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భమున కొండామారిపల్లి పంచాయతీ నాయకులందరూ కలిసి ఏకంగా ఈరోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ, అదేవిధంగా కేక్ కటింగు చాలా సంతోషంగా చాలా మంచి వాతావరణం చేశారు. వీళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. చాటుతూ ముందుకు నడుస్తున్న తెలుగుదేశం పార్టీ సర్వస్వమైన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీరే ఈరోజు సర్వస్వం, బీసీ నాయకులే సర్వస్వం, మీ ఆదరణే సర్వస్వం, మీ చేస్తున్న పనితీరే సర్వస్వం. మీలో పార్టీలో క్రమశిక్షణ ఏ విధంగా ఉందో దానికి మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందంటే అది మీ వల్లనే ఉంది.
నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా మన గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. స్థానికులందరూ నవీన్ బాషా గారు, చౌదరి గారు, నాదల్ రమేష్ గారు, బాబునాయుడు గారు, అందరూ ప్రతి ఒక్కరూ పేరు పేరున. అయితే ఇక్కడ పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణ, కేక్ కటింగ్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహ ఫోటోకు టెంకాయ కొట్టి పూజా కార్యక్రమం జరిగింది.
ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని బడుగు బలహీన వర్గాల కోసం, హరిజన గిరిజన మైనార్టీ వర్గాల కోసం ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారంలోకి తెచ్చినటువంటి పార్టీ ప్రపంచంలో ఏదైనా ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఆ లక్షణాలన్నింటినీ పుణుకుపుచ్చుకున్నటువంటి మన నాయకుడు గౌరవనీయులు జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలను, అదేవిధంగా హరిజన మైనార్టీ వర్గాలను, అదేవిధంగా సంక్షేమాన్ని రెండు కన్నులుగా చూస్తూ ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి బాటలో.
శనివారం నిర్వహించిన మదనపల్లి మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా సాగింది. అధికారంలో ఉన్న వైసీపీ కౌన్సిలర్ తమ పార్టీకి చెందిన చైర్పర్సన్ ఆమోదించిన కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టిన ఎజెండా కాపీలను చించేసి స్వపక్షంలోని విపక్ష సభ్యులుగా నేలపై కూర్చొని నిరసన తెలిపారు.
కౌన్సిల్ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ ఏప్రిల్ ఒకటి నుండి సీఎంఎఫ్ఎస్ నిధులను మున్సిపాలిటీ పరిధిలోని విత్డ్రా చేసుకునే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, రాబో కాలంలో నెలకి కోటి రూపాయలకు పైగా ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. మున్సిపల్ పరిధిలో ముప్పై ఐదు వార్డుల్లో కొందరికి ఎక్కువ నిధులు కేటాయించడం భావ్యం కాదని పలువురు కౌన్సిలర్లు ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి కౌన్సిల్ సభ్యులకు ఇబ్బంది పెట్టేలేక అజెండా తయారు చేయలేదని సర్ది చెప్పారు. మున్సిపల్ అధికారుల తీరుపైన పెద్ద ఎత్తున కౌన్సిలర్స్ నిరసన తెలపడం తమ పార్టీకి చెందిన మున్సిపల్ చైర్పర్సన్ కి అర్థం కాకుండా పోయింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఒక పని చేస్తాను.
ఎన్ని ఎజెండాల్లో మాకు ఆమోదాలు తెలిపినారు, ఎంతవరకు జరిగింది మా వాటిలో?
అంత
అని మీరైతే క్షుణ్ణంగా వస్తున్నారు, ప్రతిరోజు రెండు రెండున్నర వరకు వచ్చి ఉండి పోతున్నారు. మిమ్మల్ని మేము తప్పు పట్ల, మీ ద్వారా మాకు నష్టం జరిగిందని మిమ్మల్ని కొందరు అధికారులు, అందరూ కూడా కాదు, కొందరు అధికారులు.
అధికారులు వైఎస్ కాంగ్రెస్ పార్టీలు ఏ విధంగా పనిచేస్తున్నారో ఆ విధంగా ఉన్నారు, మారలేదు. వీళ్ళను మార్చేసి
మదర్ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ సెక్షన్ అనుకుంటా. ఏమమ్మా, ఇంజనీరింగ్ సెక్షన్లో ఎంత దాన్ని ఖర్చు పెట్టారు, ఎవరికి ఎండార్స్ చేశారో, వర్క్ ఏ స్టేజ్లో ఉంది?
నుండి ఆ రోజు కూడా ముందు చెప్పే వాళ్ళ మాట ఎన్నుకుంటున్నారు తప్పితే ఈ రోజు అట్లే అయిపోయింది సార్.
ఐదేళ్ల నుంచి అంటే మున్సిపాలిటీ ఉత్త చేతులతో ఊర్లు వేయాలా?
ఇప్పుడు కూడా అట్లే జరుగుతుంది సార్. ఏం జరుగుతుంది? న్యాయమే జరగదా?
ఏం లేదు కదా.
కాదు, మా గౌరవమే లేదు. కాదు,
గత ఐదేళ్ళు అయిపోయింది.
ఎవరు ఎవరికి న్యాయం జరిగిందో చెప్పనండి సార్.
మున్సిపాలిటీలో వేస్తే అరవై రూపాయలు ఉండదు. ఆ విధంగా మున్సిపాలిటీ వ్యవస్థ నాశనం చేశారు. అంత తప్ప కానీ జరిగింది ఏమి లేదు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు మేము వేసిన రోడ్లే, దాని తర్వాత ఎక్కడ రోడ్లు అంతా నాశనం అయిపోయినాయి. ఇప్పుడు ఏమంటే అరవై డెబ్బై కోట్లు కావాలి మదనపల్లి టౌన్ మనం రివైజ్ చేయాలంటే.
ఐదేళ్లతో మా వెనక వాళ్ళు సార్, మేము ఎంత ఖర్చు పెట్టి ఏమీ చేయకపోతే ఎట్లుంటుంది మాకు?
చూసుకోండి కమిషనర్ గారు, వీళ్ళందరి దగ్గర
అంటే పక్క వాళ్ళు ఇంటి వెనకాల వర్క్ చేసి ఇంటి ముందర చేయకపోతే ఏమంటారు? నువ్వు ఎందుకు పనికిరానోడు, నువ్వు మీ చేత కాదు కదా.
ఏం చేయాలా ఉండు. ఒక మాట మా ఈ నెల వరకు ఎన్ని వర్కులు పెట్టినారో
ఏడ ఇది ఒక్క వరకు టెండర్ పిలిచలే. లక్ష నాలుగేళ్ళు లక్ష ఇరవై ఐదు వేలు మొన్న మీరు
లేదా
ఐదు ఆరు నెలల నుంచి ఒక్క బిల్లు కూడా, అంటే మెయింటెనెన్స్ పడుతుంది కానీ క్యాపిటల్ వర్క్కి సంబంధించిన బిల్స్ ఇంతవరకు రిలీజ్ కాలేదు సార్. మేబీ వాళ్ళ మంత్ ఇయర్ ఎండింగ్ కాబట్టి ఏమన్నా వస్తాయేమో, అది కూడా మనకి ఇన్ఫర్మేషన్ లేదు సార్. అది కూడా కనుక్కున్నాము, చెప్తామన్నారు సార్. ఇందువల్ల
ఒకటో తేదీ నుంచి మున్సిపాలిటీకి సిఎఫ్ఎంఎస్ రిలాక్సేషన్ ఉంది, అర్థమైందా? ఇంకా మీ ఫండ్స్ మీ దగ్గరే ఉంటాయి. నేను దాని ప్రపోజల్స్ పెట్టి ఇమీడియట్ గా శాంక్షన్ ఇచ్చి వర్కులు చేయండి.
అంటే ఇంకా వాళ్ళు బిల్స్ పడతాయి అంటే కాంట్రాక్టర్స్ స్టార్ట్ చేస్తారు సార్. ఇప్పుడు ఒకటి ఒకటే విషయం ఏంటంటే వాళ్ళు బిల్స్ రావట్లేదు అనేది ఒకటి మెయిన్ వాళ్ళు ఇబ్బంది పడుతున్న విషయం సార్. వాస్తవంగా అయితే బిల్స్ రావట్లేదు. ఇప్పుడు గౌరవ కౌన్సిలర్లు కోరినట్లు వాస్తవంగా వాళ్ళు వాట్స్ అన్ని వర్క్స్ పెట్టాం సార్. శాచురేషన్ మోడ్ లోనే వెళ్ళాం సార్. ఇది పెట్టాలి, ఇది పెట్టకూడదు అనేది ఎక్కడా గ్యాప్ లేకుండానే శాచురేషన్ లోనే వాళ్ళు ఏవైతే చెప్పారో.
ఇప్పుడు ఆరు వార్డులకి నాలుగు కోట్ల.
ఉందో తమ అధ్యక్ష స్థానం జరుగుతుందో ఈ అన్ని అంశాలతో మేము తిరస్కరించి నిర్ణయం తీసుకుంటున్నాం అధ్యక్ష. మీకు మెజార్టీ కావాలంటే చేయి ఎత్తిపించుకోమని. ఏ యొక్క అజెండాకు ఆమోదం కానీ తిరస్కారం కానీ పద్దెనిమిది మంది కావాలా. మీకు ఏమైనా డౌట్ ఉంటే చేయలు ఎత్తుతాం, ఎత్తుకోండి. ఆ తర్వాత కంప్లీట్ ఏది కూడా మేము ఆమోదం అయితే ఈ అజెండాలో ఒక్కటి కూడా ఏం అధ్యక్ష, ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన హక్కు మాకు. మేము ప్రజాస్వామ్యంలో గెలిచి వస్తే క్షేత్రస్థాయిలో ఎవరో చేస్తున్నారు, వాళ్ళని పిలిపించుకొని మీ అజెండాని ఆమోదం పరచుకోండి. మేము మంచిగా చెప్తాం, ఓపిక చెప్పాం, ఎన్నో నెలలు నిర్లక్ష్యం చెప్తానా, ఇక్కడ ఒక జరుగుతుంది, అక్కడ ఒక జరుగుతుంది. కాబట్టి మా గౌరవం ఎంతనా, మా సమస్యలు పరిష్కారం ఎంతనా. అధ్యక్షులుగా ఈ మీటింగ్ మీరు కాబట్టి అధ్యక్ష స్థానంలో మీకు కూడా చెప్పాం, మీ ద్వారా అధికారులు చెప్పాం. కాబట్టి ఈ మీటింగ్ లో ఉన్న అజెండాలో ఏ అంశాన్ని కూడా మేము ఆమోదించలా ఈ యొక్క మీటింగ్ ని బాయ్కాట్ చేసిపోతున్నాం అధ్యక్ష.
అంటే ముందు నుంచి కూడా సచివాలయాలు ఉన్నాయి, సచివాలయాలు అమ్యూనిటీస్ ఉన్నారు, అమ్యూనిటీస్ వర్క్స్ గుర్తిస్తున్నారు, కౌన్సిలర్తో వాళ్ళతో వాళ్ళతో కూడా పంచుకొని ఇక్కడ వర్క్స్ అనేది ఇక్కడ పెడుతున్నారు.
ఆ నుండి చెప్పులు అరిగిపోయినాయి, గుడ్డలు తిరిగిపోయినాయి.
కానీ పెట్టిన తర్వాత కూడా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మీ టైం తీసేసి ముందర ఎంత జరిగింది, మీరు వచ్చిన తర్వాత ఎంత జరిగింది, టోటల్గా జరిగింది ఎంత, సాధారణ ఫండ్స్ లో అనివార్యంగా ప్రతి వార్డుకు కూడా డబ్బులు ఇయ్యాలా. ఎందుకంటే సార్ మీరు పబ్లిక్ లో తిరుగుతున్నారు, మేము పబ్లిక్ లో తిరుగుతాము, ట్యాక్స్ వసూలు చేసినదేమో అధికారులు రేపు పొద్దున్నే వాళ్ళకు డ్రింకింగ్ వాటర్ రాకపోయినా.
మదనపల్లి వైద్యం నిత్యం వందలాది మంది రోగులు, పదుల సంఖ్యలో వైద్యులు, సిబ్బందితో కలకలలాడే మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ప్రస్తుతం దయనీయ పరిస్థితికి చేరుకుంది. సూపరింటెండెంట్ నిర్లక్ష్యంతో వైద్య విభాగాలకు వైద్యులు లేకపోవడంతో రోగులు ప్రైవేట్ ఆసుపత్రులకు ఆశ్రయిస్తున్నారు.
ఈఎన్టీ విభాగంలో వైద్యులను బదిలీ చేయడంతో రోగులు అవస్థలు పడుతున్నారు. దీంతో వైద్య విద్యార్థులే రోగులకు మందులు రాసిస్తున్నారు. చాలా ఓపీల్లో మదనపల్లి విద్యార్థులే వైద్యులయ్యారు. ఈఎన్టీ ఓపీలో ఫార్మసీ కళాశాల విద్యార్థులు మండలంలోని ఓ ప్రైవేట్ ఫార్మసీ కళాశాల నుంచి శిక్షణకు వస్తున్న ఫార్మసీ విద్యార్థులే చికిత్స అందిస్తున్నారు. మదనపల్లి ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ మరియు హెచ్డిసి నిధులతో మెడికల్ పర్చేస్ చేయవలసి ఉంది. ఈ క్రమంలో మూడు మెడికల్ షాపులలో కొటేషన్ వేయించి ఏ షాపులో అయితే తక్కువ అమౌంట్ ఉంటుందో ఆ షాపు నుండి కొనుక్కోవాల్సి ఉంటుంది. కానీ మదనపల్లి ఆసుపత్రి సిబ్బంది ఆరోగ్యశ్రీ మరియు హెచ్డిసి ఫండ్స్ తో ఏమి చేస్తున్నారు అన్నది అయోమయంగానే ఉంది అని పలువురు అభిప్రాయపడుతున్నారు. సంబంధిత అధికారులు మరియు జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే మదనపల్లి ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
బోధన ఆసుపత్రి ఒకప్పుడు ఓపీలో వేలాది మంది పేషెంట్లతో, అడ్మిషన్లో వందలాది మంది పేషెంట్తో, వైద్యులు వైద్య సిబ్బందితో కలకలాడుతున్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ యొక్క విధానాల వల్ల, సూపరింటెండెంట్ యొక్క అహంకారం వల్ల, సూపరింటెండెంట్ యొక్క చేతగాని తనం వల్ల ఈరోజు ఆసుపత్రి దీనస్థితికి చేరుకుందని చెప్పచ్చు. ఓ పక్కన ప్రభుత్వ విధానాలు, ఇంకో పక్కన సూపరింటెండెంట్ నిర్లక్ష్య ధోరణి వల్ల ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుండి, వివిధ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి పేద రోగులకు వైద్యం అందనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ వైద్యం చేయించుకోవాలన్నా, రక్త పరీక్ష చేయించుకోవాలన్నా ఈరోజు అక్కడ ఉన్నటువంటి యంత్రాలు పనిచేయట్లే. కనీసం బయట ఉన్నటువంటి ప్రైవేటు ల్యాబ్లకు వెళ్ళి పరీక్ష చేయించుకొని డబ్బులు చెల్లిస్తున్నారు. ఈ ఆసుపత్రిలో కనీసం పారాసిటమాల్ ట్యాబ్లెట్ కానీ, డోలా సిక్స్ ఫిఫ్టీ ఫిఫ్టీ కానీ, లేదంటే పెయిన్స్కి సంబంధించినటువంటి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్లు కూడా దొరకలేదంటే హాస్పిటల్ ఎంత దీనస్థితికి దిగజారిందో అర్థం కానటువంటి పరిస్థితి. ఏమాత్రం డాక్టర్కు ఎక్కువ సూపరింటెండెంట్కు తక్కువ ఉన్నటువంటి వ్యక్తిని అందాలు మెక్కిస్తే ఈ విధంగానే ఉంటుందని పట్టణంలో పలు ప్రముఖులు చర్చించుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ కానీ, డీసీహెచ్ కానీ, మిగతా ఉన్నటువంటి కమిషనర్ కానీ ఈ హాస్పిటల్ యొక్క స్థితిగతులపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆసుపత్రిలో పేద వైద్యులకు నాణ్యమైనటువంటి వైద్యం అందే విధంగా తగు చర్యలు చూ తీసుకోవాలని ప్రజలు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అట్లాగే ఈరోజు మనం చూసినట్లయితే మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు డాక్టర్ల అవతారం కానీ, లేకపోతే నర్సుల అవతారం కానీ, ట్రైనింగ్కి వచ్చినటువంటి నర్సింగ్ విద్యార్థులు, బీఫార్మసీ విద్యార్థులే ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఇంజక్షన్లు వేస్తున్నారు. డాక్టర్లుగా అవతారం ఎత్తారంటే ఈ హాస్పిటల్ ఎంత హీనస్థితికి దిగజారిందో అర్థం కానటువంటి అయోమయ పరిస్థితి. కాబట్టి ఇంత పెద్ద ఆసుపత్రిని మరి వీటి స్థాయిని లేకపోతే వీటి యొక్క పరిణామాన్ని తగ్గిస్తూ పేద ప్రజలు ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అట్లాగే ఈ ఆసుపత్రులకు మెడిసిన్స్కు కావాల్సినటువంటి ముప్పై లక్షల బడ్జెట్ను ఈరోజు పది లక్షలకు పెట్టారు. ఆ పది లక్షలు కూడా రానటువంటి పరిస్థితి. ఇన్ టైంలో టెండర్ కాల్ఫర్ చేయడం కానీ లేకపోతే అందుబాటులో ఉన్నటువంటి ఎవరైతే తక్కువ కోట్ చేస్తారో మెడికల్ మెడికల్ షాపు అక్కడి నుంచి తెచ్చుకోవాల్సి ఉండగా దానికి సరైనటువంటి సమయంలో స్పందించకుండా సూపరింటెండెంట్ నిర్లక్ష్యం వల్లనే ఇన్ టైంలో నిధులు కూడా రానటువంటి పరిస్థితి. ఎవరైనా పత్రికా విలేకరులు లేకపోతే ప్రజా సంఘాలు లేకపోతే మిగతా పార్టీ వాళ్ళు అడిగితే వాళ్ళపైన ఈమె కనీసం అవాకులు చవాకులు అయితే బండబూతులు తిట్టేటువంటి పరిస్థితి ఆసన్నమైంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి గారు, శాసనసభ్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ హాస్పిటల్ను బాగు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ప్రభుత్వం ఈ హాస్పిటల్ స్థాయిని జిల్లా సర్వజన బోధన ఆసుపత్రిగా ఉన్నటువంటి ఆసుపత్రిని మరింత పెంపొందించడానికి పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సిబ్బందిని వివిధ ప్రాంతాలకు బదిలీ చేసినటువంటి సిబ్బందిని, డాక్టర్లను, నర్సులను వెంటనే తిరిగి తీసుకొచ్చి ఈ హాస్పిటల్ పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఇన్ టైంలో పేషెంట్లకు సర్వీస్ అందించకపోతారో డాక్టర్స్ కానీ అక్కడ ఉన్నటువంటి నర్సులు కానీ ఖచ్చితంగా పేద పేషెంట్లకు నాణ్యమైనటువంటి వైద్యం అందే విధంగా తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గ్రామీణ ప్రాంతాల నుండి చిన్న యాక్సిడెంట్ అవుతానో జ్వరం వస్తేనో వెంటనే తిరుపతికి రెఫర్ చేస్తున్నారు. ఇట్లాంటి రెఫర్లు ప్రతి రోజు ఎన్ని పోతున్నాయి, నెలకు ఎన్ని రెఫర్లు పోతున్నాయి, ఇక్కడ ఎంతమంది అడ్మిషన్ అవుతున్నారు, ఎంతమందికి వైద్యం అందుతుంది అనేటువంటి వాటిపైన కూడా వీటిని కూడా బహిరంగ పరచాలని మొత్తం ప్రజలకు తెలిసే విధంగా ఒక నోటీస్ బోర్డులో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారు మరి పనితీరు లేకపోతే ఈమె విధానం ఈ విధంగానే ఉంటేనే ఈమె పైన ఆందోళన కార్యక్రమాలు చేస్తామని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
మదనపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటలకి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసం వద్ద జెండాను ఆవిష్కరించి భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలకు, నాయకులకు పంచిపెట్టారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవం కోసం స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నేటికి నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు. బడుగు బలహీన వర్గాల పట్టిక గుర్తింపు పొందిన తెలుగుదేశం పార్టీలో అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎనిమిది నెలల తెలుగుదేశం పాలనలో అందరికీ అందుతున్నాయని, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అరాచకాలు, దౌర్జన్యాలు తప్ప అభివృద్ధి జరగలేదని విమర్శించారు. కార్యకర్తల ఐకమత్యంతో నియోజకవర్గంలో పెద్దలు చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. కార్యకర్తల కోసం నిరంతరం అందుబాటులో ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadendla Vidyasagar, Phanikar Reddy, Naveen Chowdary, Talakayala Srinivasulu, B C నాయకులు శ్రీరాములు, నందకుమార్, సంగం శ్రీనివాసులు, పోతబోలు సుధాకర్, సాయి, చిన్న మహేష్, జాన్ బాబు, పులి మహాలక్ష్మి, రాధమ్మ, విజయమ్మ, నాగమణి, Nandini royal, Sahadeva Naidu, R S Shamsheer, councillor Gandhi, Srirama Vinod, Nayi Brahmana సంఘం మంజునాథ్, వాల్మీకి సంఘం హరి, జేసీబీ వేణు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల కేంద్రంలోని నిమ్మనపల్లి బస్టాండ్ కూడలిలో శనివారం తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి తెలుగుదేశం జెండా ఎగరవేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పది కేజీల కేకును కట్ చేసి నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు, గ్రామస్తులకు పంచిపెట్టడం జరిగింది.
రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు Muniratna, Rajampet parliamentary media coordinator Rajanna, మాజీ ఎంపీపీలు చింతపత్తి రెడ్డప్పరెడ్డి, మేష రామకృష్ణ, పారిజాత మల్లికార్జున, మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ మీడియాతో మాట్లాడుతూ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నలభై మూడవ సంవత్సరంలో అడుగుపెట్టిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీకే ఉందని వారు తెలిపారు. మదనపల్లి నియోజకవర్గంలో శాసనసభ్యులు షాజహాన్ బాషా నేతృత్వంలో నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నిమ్మనపల్లె మాచిరెడ్డి గారి పల్లెలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధికార ప్రతినిధి లక్ష్మణ, నీటిపారుదల ప్రాజెక్టు చైర్మన్ దేవేందర్ రెడ్డి, సర్పంచ్ పాపులమ్మ, భర్త మల్లప్ప, వడ్డరి సంఘం సభ్యులు సుధాకర్, యూత్ ప్రెసిడెంట్ చిన్నబాబు, విజయ్, హరి, నరేంద్ర, శంకర, ఆదాం బాషా, శ్రీనివాసులు, చెన్ను, ఓబుల్ రెడ్డి, షఫీ, రాచవేటవారిపల్లి sarpanch Madhu, booth incharge Shankara, Nanda, Srinivasulu, Chandrareddy, Narasimha Reddy, Janardhan Reddy, Babu, Tavalam sarpanch Reddappa, Venu, Uday Kumar, Pilli Ravi, Mahesh, Ramana, Babu, Bhadra, Sivakrishna, Gopal అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
షాజహాన్ బాషా గారి నేతృత్వం కింద నిమ్మనపల్లి మండలంలో జెండా ఆవిష్కరణ చేసి పార్టీ ఆవిర్భావ వేడుకలు చేయడం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు అసెంబ్లీలో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావాన్ని ప్రకటించినటువంటి సందర్భం. అంతకుముందు ఊటీలో సర్దార్ పాపారాయుడు సినిమా షూటింగ్ జరిగే సందర్భంలో అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎన్టీ రామారావు గారు ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని ప్రకటించారు. నేను ఇన్ని సంవత్సరాలు నన్ను ఆదరించినటువంటి తెలుగు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను అని ఆయన చెప్పినటువంటి ప్రకటన నిజంగానే తెలుగు నేల మీద ప్రకంపనలు చల్లింది. అప్పటి వరకు నిరంకుశత్వంగా ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గుండెల్లో గుబులు రేపింది. పార్టీ అనుకున్నట్లుగానే ఎన్టీ రామారావు గారు ప్రకటించడం, ప్రకటించిన తొమ్మిది నెలల కాలంలో
ఈనాటి సమావేశానికి నిమ్మనపల్లి మండలంలో మన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి. ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రింట్ ప్రింట్ మీడియా కూడా నమస్సుమాంజలి. అంటే మనకు తెలుగుదేశం పార్టీ అనేది ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీ ఆవిర్భావ దినం అనమాట. అంటే ఆ రోజు పార్టీని ప్రకటించినాడు మన ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.
నలభై నాలుగో వసంతంలో అడుగుపెడుతున్నటువంటి మన తెలుగుదేశం పార్టీ ఎన్నో ఒడిదొడుగులను చూసి ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొని ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగో పర్యాయం ఈరోజు పనిచేస్తున్నారు ముఖ్యమంత్రిగా. అయితే పార్టీ పెట్టిన రోజు ఆ రోజు మేము పిల్లోళ్ళము అయినా కానీ మాకు గుర్తుంది. ఆ రోజు దళితులు, దళితరేతరులు.
మండల గ్రామాల్లో అన్ని అన్ని విధాలుగా ఉన్న ఉన్న నాయకులు, కార్యకర్తలు, లీడర్లు అందరికీ కూడా నిండు మనసుతో హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనోళ్ళు అందరూ చెప్పిన విధంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇది రోజు అనేది అందరూ గుర్తించిన రోజులు కొన్ని ఉన్నాయి, కొందరు తెలియకపోయినా మనము ఆ రోజుల్లో మనం పార్టీని వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ ఇది. ఆ పార్టీని మనం ఎప్పుడు
నిమ్మనపల్లి మండలం గంగాపురంపల్లి గ్రామంలో శనివారం పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా tahsildar Amarnath, M P D O Parameshwar Reddy, C I Satyanarayana, State Bank manager Bhanuprakash, hospital supervisor, anganwadi supervisor, housing M E O అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో సమస్యలు, సంక్షేమ ఉపాధి పథకంలో పనులు, ఎస్సీ ఎస్టీ క్రిమినల్ కేసులు, భూ సమస్యలు, గృహ నిర్మాణాలు, పెన్షన్లు, రోడ్లు, విద్య, అర్హత ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించడానికి కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. తహసీల్దార్ అమర్నాథ్ ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Amarnath, M P D O Parameshwar Reddy, circle inspector Satyanarayana, state bank manager Bhanuprakash, R I Ramprasad, resurvey D T Sirajuddin, R W S A E Amara, A P O Ramesh, V R O Reddy Rani, Srinath Kumar Reddy, మండల సర్వే గోపీనాథ్, పంచాయతీ కార్యదర్శి వెంకటరమణారెడ్డి, వీఆర్ఏ శ్రీనివాసులు, సచివాలయ సిబ్బంది హరిబాబు, మునిశేఖర, వెంకటరమణ, రమణ, రవి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు హౌస్ సైట్స్ ఎప్పుడో ఎంక్రోచ్మెంట్ అయినా కదా, దానిపైన కూడా ఖచ్చితంగా మేము మా టీం లేసి ఎక్కడ ఎవరు ఎంక్రోచ్మెంట్ ఉంటే కూడా తీస్తాం. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కొత్తగా మన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది ఒకటి వచ్చింది. ఓన్లీ డీకేటీని ల్యాండ్స్ కాదు, పట్టా ల్యాండ్స్లో కూడా ఎవరు వాళ్ళు ఓనర్ లేకుండా వేరే వాళ్ళు చేసుకొని ఆక్యుపై చేస్తుంటే కూడా కేసులు పెట్టమని కూడా మనకు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా ఉంది. కాబట్టి మేము దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.
నిమ్మనపల్లెలో పోలీస్ స్టేషన్ ఎదురుగా మన కొత్త బ్రాంచ్ని ప్రారంభించినాము. ఒక రెండు నెలలు అవుతుంది. అందరూ వచ్చి మా సేవలను వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. First civil rights civil rights day సందర్భంగా సివిల్ రైట్స్ అంటే ఫస్ట్ మీరందరూ సివిల్ రైట్స్ గురించి తెలుసుకోవాలి. అంటే నేను ఇక్కడ చూస్తూ ఉంటే తొంభై శాతం మంది ప్రజలందరూ అక్షరాస్యత లేని విధంగానే కనపడుతూ ఉంటారు. మొదట మీరు కనీసం మీ పిల్ల
మీడియా ప్రతినిధులకు అందరికి కూడా నా నమస్కారాలు. నా పేరు సత్యనారాయణ. నేను మదనపల్లి రూరల్ సర్కిల్ సిఐగా పనిచేస్తున్నాను. మీకు తెలుసు, మనకి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో గౌరవ అంబేద్కర్ గారు మనకి కొన్ని రాజ్యాంగం ద్వారా కొన్ని హక్కులు కల్పించారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.